Chandrababu ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నూతన కాన్వాయ్ కూడా ఏర్పాటు కాబోతోంది. ఆ కాన్వాయ్లో నుంచే ఆ పరిపాలన అనేది సాగబోతా ఉంది. మొత్తం ఇక్కడ సచివాలయం దగ్గరికి వెళ్ళటం కానీ మొత్తానికి కాన్వాయ్నే వాడబోతా ఉన్నారు. పాత కాన్వాయ్ ఇబ్బంది నేపథ్యంలోనే కొత్త కాన్వాయ్ని తీసుకురాబోతా ఉన్నారని ప్రచారం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నూతన కాన్వాయ్కి సంబంధించిన వెహికల్స్ కొన్ని ఉన్నాయి. పూర్తిగా వెహికల్స్ మొత్తం కాన్వాయ్ మొత్తం వెహికల్స్ అన్నీ మారుస్తారా లేకపోతే కొన్ని వెహికల్సే మారుస్తారనేది కొంత చర్చ అయితే నడుస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే కొన్ని వెహికల్స్ అయితే సిద్ధం చేయడం జరిగింది. పాత కాన్వాయ్కి సంబంధించిన నెంబర్ ఏదైతే ఉందో, సీఎం ఏదైతే చంద్రబాబు వాడుతూ ఉన్నారో ఇప్పటికీ వాడుతున్న నెంబర్ ఏదైతే ఉందో త్రీ నైన్ త్రీ, ఈ నెంబర్ గల వాహనాలనే చంద్రబాబు ఎక్కువగా కూడా వాడుతూ ఉన్నారు. మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు దగ్గర నుంచి కూడా ఆ ఏదైతే ఉన్నాయో సఫారీ వెహికల్స్నే ఎక్కువగా కూడా ఆయన వాడుతూ ఉన్న పరిస్థితి కూడా కనిపించింది. గతంలో గతంలో సీఎంగా ఉన్నప్పుడు కొన్ని బ్లాక్ ఫార్చునర్కి సంబంధించిన వెహికల్స్ అయితే వాడటం జరిగింది. వాటికి కూడా ఈ నెంబర్లే సేమ్ ఏదైతే ఉందో త్రీ నైన్ త్రీ ఈ నెంబర్ని మొదటి నుంచి కూడా ఆయన వాడటం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్కి సంబంధించిన వెహికల్స్ కూడా చూస్తే దానికి కొత్త నెంబర్ ప్లేట్స్ అనేది రీప్లేస్మెంట్ చేయడం జరిగింది. వెహికల్స్ అయితే కొత్తవి కాదు, కానీ పాత వెహికల్స్ను తీసుకువచ్చి కాన్వాయ్లో కూడా యాడ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉన్నారు. ఈ వెహికల్ని గతంలో అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్ వాడారని ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఆయన వాడారా లేదా అనేది పక్కన పెడితే ఇక్కడ మట్టికి చంద్రబాబు కోసం అయితే ఈ నెంబర్ గల వెహికల్స్ని ఈ నెంబర్ బోర్డ్స్ని కూడా రీప్లేస్మెంట్ కూడా చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ నెంబరు ఏదైతే ఉందో త్రీ నైన్ త్రీ నెంబర్ని అయితే ఎక్కువగా కూడా chandrababu naidu వాడుతూ ఉంటారు. వాళ్ళకి సంబంధించిన వెహికల్స్ అని కూడా మనకు తెలుస్తూ ఉంది. chandrababu naidu గన్నవరంలో రేపు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ కాన్వాయ్నే వాడుతున్నారని కూడా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఇక్కడైతే మనం చూసుకుంటే ఐదు వెహికల్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. మిగతావి ఆయిల్కి కానీ లేకపోతే కొంచెం కొన్ని రిపేర్ మైనర్ రిపేర్లకు కానీ లేదా బయట కొంచెం వేరే విషయాలకు సంబంధించి వాహనాలు వెళ్ళినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మొదట్లో అంటే ఉదయం పూట అయితే మాత్రం దాదాపుగా తొమ్మిది వెహికల్స్ అయితే ఇక్కడ కనిపించిన పరిస్థితి. ప్రస్తుతం మాత్రం ఇప్పుడు మాత్రం ఈ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఐదు వెహికల్స్ కనిపిస్తూ ఉన్నాయి. మన కెమెరామ్యాన్ సురేష్ మీకు చూపిస్తున్న వెహికల్ ఏదైతే కనిపిస్తూ ఉందో A P three nine P two three four nine అనే వెహికల్ అయితే ఒకటి ఉండటం జరిగింది. ఇది ఈ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్లా కూడా చెబుతున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఈ వెహికల్ని మెయిన్గా చంద్రబాబు వాడతారా?